కాత్యాయని భోంచేసావా?
సో చిరంజీవి గారి మనశంకర్ వరప్రసాద్ గారి ఫిలిం నుంచి శశిరేఖ అనే ఒక సాంగ్ వచ్చింది. ఆ సాంగ్ ఏంటంటే ఏంట్రా ఇది ఇంత దారుణంగా ఉందని ఫీలింగ్ వస్తా ఉందన్నమాట. దీనికంటే మీసాల పిల్ల చాలా చాలా బాగుంది. అండ్ నిన్ననే ఒకడు ప్రోమో రిలీజ్ చేసిండు, కాత్యాయని భోంచేసావా, అది ఇంకా బెటర్ ఉంది దీనికంటే. అంటే సాంగ్ మొత్తం విన్నాను, దీంట్లో ఒక లిరిక్ ఉంటుంది, యురేకా నువ్వు కేక. ఏంటి ఇలా అర్థం కావట్లేదు. నా ప్రాబ్లం ఏంటో తెలుసా, నయనతార గారు అండ్ చిరంజీవి గారు వీళ్ళిద్దరు ఒక మ్యారీడ్ కపుల్, వీళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, అదేదో చూపిస్తున్నారు చూసినావా, వీళ్ళిద్దరు లైక్ ఏదో గొడవలు జరుగుతున్నాయి అన్నట్టుగా. నాకు అసలు ఎక్కట్లేదు భయ్యా. It felt like ఇద్దరు సీనియర్ సిటిజన్స్, వాళ్ళు ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారు ఏజ్ అవుతుంది, అది ఏజ్ కనబడుతుంది నాకు లిటరల్ గా. ఇప్పుడు కంపల్సరీ చిరంజీవి గారు ప్రతి సినిమాలో డాన్స్ చేయాలని ఎందుకు పెట్టుకోవాలి నాకు అర్థం కావట్లేదు. అయినా ఒకప్పుడు హీస్ అ ఫెంటాస్టిక్ డాన్సర్, దాన్ని నువ్వు ఎట్లా తీయగలుగుతావు, తీయలేవు. అట్లని చెప్పేసి దాన్ని ఎందుకు పెట్టడం ప్రతి దాంట్లో, అవసరం అయితేనే పెట్టాలి. అండ్ ఆల్సో ఈ సాంగ్ విన్నంత సేపు కూడా నాకు వీళ్ళు ఖచ్చితంగా మన ఒడిస్సా గోదావరి గట్టు మీద రామచిలకవే సాంగ్ ఉంది చూసారా, దాన్ని రెప్లికేట్ చేద్దామని ట్రై చేసినట్టు ఉంది తప్ప అది ఇక్కడ కూడా ఆర్గానిక్ అనిపించట్లేదు. I really really hope వీళ్ళిద్దరు కెమిస్ట్రీ సినిమాలో చాలా బాగుండాలి. ఎందుకంటే main core of the film అదే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు మ్యారేజ్ లైఫ్ అండ్ ఎవ్రీథింగ్. దీనిలో మళ్ళీ వెంకటేష్ గారు వస్తున్నారు అంటే ఏంటి, దీన్ని మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాకి sequel or else cross over పెడతారు అర్థం కావట్లేదు. కానీ రెండు సాంగ్స్ రిలీజ్ అయ్యాయి అండ్ ఆల్సో టీజర్ కూడా రిలీజ్ అయింది. అంతేమనిపించలేదు నిజంగా నాకైతే మాత్రం. మీకు కూడా అలా అనిపిస్తుంది కింద కామెంట్స్లో చెప్పండి.